హలో, అందరికీ నమస్కారం. పాపం పండింది, మార్పు మొదలైంది. అది మనం నిన్న చూసాం. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్ గారి గురించి ఎటువంటి లూజ్ టాక్, అనుచిత వ్యాఖ్యలు చేశాడో ఈ టాల్కమ్ పౌడర్ వంశీ మనం చూసాం. ఇక్కడ కొన్ని విషయాలు మనం సీరియస్గా మాట్లాడుకోవాలండి, తప్పదు. పూర్వము రాజకీయాలు రాజకీయాల్లాగా ఉండేటివి. అంటే విమర్శ, ప్రతి విమర్శ, ఎంతో హుందాతనంతో రాజకీయ నాయకులు మెలిగేవారు. ఎక్కడో రైలు యాక్సిడెంట్ జరిగితే ఎన్నోసార్లు మనం రైల్వే శాఖ మంత్రి రాజీనామా చేయడం కూడా చూసాం. నైతిక బాధ్యత వహిస్తూ అనేది ఒక పెద్ద పదం ఉండేది. అది ఇప్పుడు టార్చ్ లైట్ పెట్టి వెతికినా, దుర్బిని పెట్టి దేవులాడినా ఆ పదం ఇప్పుడు కనిపించదు అనుకోండి రాజకీయాల్లో, అది వేరే విషయం. అంటే విలువలన్నవి పోయాయి. కనీసం రాజకీయాలు రాజకీయాల్లాగా చేసేవాళ్ళు ఒక పదేళ్ల క్రితం, పదహైదేళ్ల క్రితం. కానీ ఇప్పుడు మీడియా ముసుగులో, ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీడియా ముసుగులో రాజకీయాలన్నవి కొత్త పుంతలు తొక్కుతున్నాయి. అవి it's going from bad to worst. These politics are degrading from bad to worst. ఇప్పుడు రాజకీయాలన్నవి ఎలా తయారయ్యాయంటే, ఏ పని చేసినా కానివ్వండి, ఏ పని చేసినా అందులో ప్రజల శ్రేయస్సు కోరి ఏదైనా చేసినా కానీ రాజకీయాలు అన్నవి రాజకీయాల కోసం కాకోకుండా పర్సనల్ అటాక్సు, క్యారెక్టర్ అసాసినేషన్సు, వ్యక్తిత్వ హననం అంటారు తెలుగులో. ఎంతవరకు దిగజారిపోయారు అంటే ఈ అసలు సంబంధం లేని వ్యక్తులు మీడియాలోకి చొచ్చుకొని వచ్చి వాళ్ళ టీఆర్పీల కోసమో లేకపోతే వాళ్ళ వ్యూవర్షిప్ కోసమో ఎంతగా దిగజారారంటే ఇంకా రాజకీయాలంటే ఇవా అని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు గాండ్రించి ఉమ్మేలాగా ప్రస్తుతం ఉన్న రాజకీయాలు తయారయ్యాయి because of media. ఈ మీడియా అన్నది మరీ ముఖ్యంగా నేను మీడియా అంటే అన్ని మీడియాలు కాదండి, కొన్ని మీడియా హౌసెస్ ఉన్నాయి, వాటినే ఎల్లో మీడియా అంటారు. ఈ yellow media houses and politicians వాళ్ళు హ్యాండ్ ఇన్ గ్లోవ్ లాగా పనిచేస్తూ రాజకీయాల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. క్యారెక్టర్ అసాసినేషన్ ఏంటండి? అంటే ఎక్కడికి దిగజారుతున్నాయి రాజకీయ విలువలు అన్నది ఆలోచిస్తే చాలా బాధేస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పర్యటనకు వెళ్తే ప్రతి పర్యటన తప్పుడు పర్యటననండి? అంటే ప్రతి పర్యటనకు ఒక రంకు అంటగట్టి ఒక చెడు ఉద్దేశం వచ్చేలాగా ప్రజలకు చెప్పాలని ప్రయత్నించడం ఎంతవరకు సమంజసమండి? సాక్షి పత్రిక పైన, సాక్షి టీవీ పైన దాడి చేస్తే మాత్రం నిరసన ధర్నా, అదే మహా న్యూస్ ఛానల్ పైన దాడి చేస్తే మాత్రం పత్రికా స్వేచ్ఛని హరిస్తున్నారు, ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, తొక్క తోటకూర అని డైలాగులు. జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్తే ఏదో గంజాయి బ్యాచ్ను చూడ్డానికి వెళ్తున్నారు. సత్తెనపల్లికి వెళ్తే పేకాట శిబిరాలను చూడ్డానికి వెళ్తున్నారు. పొదిలి వెళ్తే రైతులకు అన్నీ ఇస్తున్నాం కానీ రైతులకు సొయ్యం పట్టింది, వాళ్ళను పరామర్శించడానికి వెళ్తున్నారు. అంటే రాజకీయాలు ప్రజలకు మంచి చేసే స్థాయి నుంచి వీళ్ళు దాన్ని దిగజార్చి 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 క్యారెక్టర్ అసాసినేషన్ స్థాయికి తీసుకెళ్లారంటే ఎంత సిగ్గుచేటండి. ఒకసారి తెలంగాణ ఉద్యమం గురించి మనం ఆలోచిస్తే తెలంగాణ ఉద్యమం ఎందుకు పుట్టిందండి? వాళ్ళ ప్రాంతంలో ఉంటూ, అందరు కాదండి, మళ్ళీ నేను చెప్తున్నాను కదా, నేను కూడా తెలంగాణ ఉద్యమం ఉండకూడదు, ఉమ్మడిగా ఉంటే బాగుంటుంది అని బలంగా నేను ఆలోచించడం అండి. మనది స్వార్థం. ఆల్రెడీ మనది ఒక ఉమ్మడి రాష్ట్రం ఉంది, ఎందుకు విడిపోవాలన్నది మనది స్వార్థం. పైగా మా రాయలసీమలో అండి, మేము ఎప్పుడు కూడా దగాబడ్డ వాళ్ళమే రాయలసీమలో. మా దగ్గర సర్ప్లస్గా ఏమీ లేదు కాబట్టి మా మీద ఎవరు కూడా కోపం చూపించరు. తెలంగాణ వాళ్ళు ఎందుకు ఉద్యమం మొదలుపెట్టారంటే, మేము ఎప్పటి నుంచో దగా పడుతున్నాము, ఈ పెత్తందారులు వస్తారు, ఎక్కడి నుంచో వస్తారు, మా పైన పెత్తనం చెలాయిస్తారు అని చెప్పేసి వాళ్ళు తెలంగాణ వాళ్ళు మాకు సపరేట్ రాష్ట్రం కావాలని కోరుకుంది కూడా అందుకే. అందరి వల్ల కాదండి, కొందరు గజ్జిగాళ్ళు, మేమే గొప్ప, మా కులమే గొప్ప, మేము చేసే పనులే గొప్ప అని చెప్పేసి వచ్చి హైదరాబాద్ను మేము ఆక్యుపై చేస్తామంటే వాళ్ళకి ఎక్కడో కాలింది తెలంగాణ వాళ్ళకి. ఈ గజ్జిగాలు లేకపోతే మన రాష్ట్రం కూడా విడిపోయేది కాదండి, ఆనెస్ట్గా విడిపోయేది కాదు. ఇక్కడ నాది తెలంగాణ రాష్ట్రం కాకపోయినా తెలంగాణ వాళ్ళ గురించి చెప్పడానికి నేను ఎప్పుడు కూడా సంతోషపడతాను. తెలంగాణ ప్రజలండి దిల్దార్ మనుషులు. వాళ్ళు ఏదైనా వాళ్ళ మాట హార్ట్ నుంచి వస్తుంది. నాకు చాలామంది తెలంగాణ ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ యూకేలో. వాళ్ళను నేను ఎప్పుడు కలిసినా కానీ నాకు అంటే పర్సనల్గా నాకు I feel very very happy, because వాళ్ళు ఏది మనసులో ఉంచుకోరు. మనం తప్పు చేస్తాం అనుకో, ఇది తప్పు మామ అని చెప్తారు. అరే మామ ఎందుకు చేస్తున్నావు మామ నువ్వు, ఇది తప్పురా, నువ్వు చేయకు అని చెప్తారు. మనల్ని అట్లే పొగుడతారు. కల్మషం లేని మనుషులు తెలంగాణ వాళ్ళు. వాళ్ళకు కులగజ్జి లేదు, కుల జాడ్యం లేదు, కుల పిచ్చి లేదు లేదు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉండే దరిద్రాలన్నీ కులం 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 అనే కుల దరిద్రము తెలంగాణలో ఉండదు. వాళ్ళ యూనిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు అందరూ కలిసి పోరాటం చేసే విధానం మనం తెలంగాణ ఉద్యమాన్ని చూసాం.
అందరూ ఆశ్చర్యపోయేలాగా చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాడి వరకు ఉద్యమంలో అందరూ ఐక్యతతో వాళ్ళు పోరాడారు, వాళ్ళ తెలంగాణని వాళ్ళు సాధించుకున్నారు. ఎందుకు అడిగారు తెలంగాణని? మీ బోడి పెత్తనం ఎందుకురా? మళ్ళీ అందరూ కాదండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ షెడ్యూల్ కాదు, వాళ్ళకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు అందరూ మంచి వాళ్ళే. కానీ కొందరు పెత్తందారుల వల్ల ఈ సమస్య వచ్చింది. ఈ గజ్జిగాలు లేకపోతే తెలంగాణ విడిపోయేది కాదు. తెలంగాణ విడిపోయి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత, పది పదకొండు సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికీ కూడా కొందరు గజ్జిగాళ్ళు తెలంగాణ గడ్డ మీద నివసిస్తూ తెలంగాణ ప్రజల్ని ఎలా అండి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము అంటే తొండ ముదిరి ఊసరవెల్లి అవుతుంది అంటారు కదా. ఆంధ్రప్రదేశ్లో మేము జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాము, వారి కుటుంబ సభ్యుల్ని బజారుకి ఈడుస్తున్నాము, మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తి కదా, మేము ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అనట్లేదు, కాముగా ఉన్నారు అని చెప్పేసి అది పైత్యం ముదిరింది. ముదిరి అది తెలంగాణ దాకా పాకింది. కేసీఆర్ ఇంటికి సారీ కేటీఆర్ ఇంటికి హీరోయిన్ వెళ్ళింది. ఏమ్రా అది జర్నలిజమరా? థూ మీ బతుకులు చెడా, అది జర్నలిజమా? కేటీఆర్ ఇంటికి హీరోయిన్ వెళ్ళింది అంటే ఏంది అర్థం? ఇప్పుడు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఉందంటే అది నిర్ణయించాల్సింది ఎవడ్రా భయ్? ఎవడు నిర్ణయించాల్సింది? పోలీసులు నిర్ణయిస్తారు. ఈ టీఆర్పీ రేటింగ్ల కోసం ఈ ఉల్ఫా ఆల్ఫా గాళ్ళు వీళ్ళు కాదు నిర్ణయించేది. సరే చెప్పు, నువ్వు ప్రజలకు వివరం చెప్పాలనుకుంటే చెప్పు. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ నడుస్తోంది, పోలీసులు నిర్ధారిస్తారు, పోలీసులు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అవి కోర్టులో సమర్పిస్తున్నారు, కోర్టు నిర్ణయాలు తీసుకుంటాయని చెప్పురా భయ్. నువ్వు ఎవడిరా గొట్టంగాడివి, నువ్వు ఎవడివి? కాదండి, వీళ్ళే జర్నలిస్టులు, వీళ్ళే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు, వీళ్ళే పోలీసులు, వీళ్ళే లాయర్లు, వీళ్ళే జడ్జులు, మొత్తం వీళ్ళే, వీళ్ళే జైలర్లు. వీళ్ళ బతుకులకి రే మెత్త కొట్టించుకుంటారు. తెలంగాణ ప్రజలు మంచివాళ్ళు కాబట్టి వీళ్ళ ఆటలు సాగుతున్నాయండి, ఈ గజ్జిగాళ్ళ ఆటలు సాగుతున్నాయి. నన్ను అడిగితే నేను ఓపెన్గా చెప్తున్నాను, తన్నండి, తన్ని తరిమేయండి. తెలంగాణ వాళ్ళకి నేను చెప్తున్నాను, తన్ని తరిమేయండి. మళ్ళీ మహారాష్ట్రానికి వద్దు, ఆ దరిద్రం మాకెందుకు, ఆ దరిద్రం మాకెందుకు, ఆ దగుల్బాజీ వెధవలు మహారాష్ట్రంలోకి ఎందుకు? ఏందండి తమ్నేల్స్ ఏంటివి? భారతి కోరిక సాయిరెడ్డి హుకుం, అది ఒక తమ్నేలా? చెప్పు తీసుకొని చెప్పు తిరగేసి తిరగేసి ముఖం పేడు పేడు పేడని పగిలేలా కొట్టాల వెధవల్ని. అవి తమ్నేల్సా అండి? ఆహా, అంటే ఇప్పుడు నీకు డబ్బు రావడం కోసం నువ్వు అందరి వ్యక్తిత్వాన్ని హననం చేస్తావా? పాపం పండింది, మార్పు మొదలైంది. హ్యాట్స్ ఆఫ్ టు బీఆర్ఎస్ సోదరులకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా.
దవడ పగలగొడతామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఒక్కొక్క పచ్చ కుక్క ఛానల్ తమ్నేల్స్ మొత్తం మార్చేయడం స్టార్ట్ చేసి ఈ టాల్కమ్ పౌడర్ వంశీగాడు వాళ్ళ వీడియోస్ని ప్రైవేట్లో పెట్టడం కానీ లేకపోతే డిలీట్ చేయడం కానీ చేస్తున్నాడు. అంత సొయ్యమా, అంత కొవ్వా? కేటీఆర్ గారు ఒక మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు నేను కూడా చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే నారా లోకేష్ గారినో మనం విమర్శిస్తాం. దేని మీద విమర్శిస్తాం? సమస్యలపైన విమర్శిస్తాం, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలపైన వాళ్ళని విమర్శిస్తాం, పాలసీలపైన విమర్శిస్తాం. వ్యక్తిత్వ హరణాలేంది? ఎక్కడికి దిగజారుతుంది సమాజం? ఈ పచ్చ కుక్కల్ని ఆ గొట్టాల్ని తరిమి తరిమి కొట్టినప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. నేను చెప్తున్నా అండి, నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్గా నేను చెప్పట్లేదు, ఒక మానవతావాదిగా నేను చెప్తున్నాను. రాజకీయాలు దిగజారి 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 అధఃపాతాళానికి పోతున్నాయి ఈ పచ్చ కుక్కల వల్ల, వాళ్ళ మీడియా వల్ల. క్యారెక్టర్ అసాసినేషన్ ఏంటి? మీరెవర్రా క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి? మీకు ఏం హక్కు ఉందిరా? మీ జీవితాలు అంత బాగున్నాయా వెదవల్లారా? ఇప్పుడు కేటీఆర్ గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ పర్సనల్ విషయాలతో మీకేం రా పని? అంటే కేటీఆర్ ఇంటికి హీరోయిన్ పోయిందంటే ప్రజలు ఏమనుకోవాలి? ఏమనుకోవాలి? ఇవే మీరు నేర్పించే సమాజానికి. రే, ఇద్దరు వ్యక్తుల మధ్య ఏం జరిగింది అన్నది వాళ్ళిద్దరిలో ఎవరైనా బయటకు వచ్చి కంప్లైంట్ చేస్తే అప్పుడు సమాజం సీరియస్గా తీసుకోవాలి. కానీ ఎవరైనా కానీ నేను చెప్తున్నాను ఎగ్జాంపుల్, వాళ్ళిద్దరికీ లేని బాధ మీకేంద్ర బాధ? ఇంతకుముందు సాయిరెడ్డి విషయంలో ఇట్లే చేశాడు. అప్పుడు ఏదో వ్యూవర్షిప్ వచ్చింది, చెల్లుబాటు అవుతుందని. ఏమ్రా నువ్వు కుటుంబ విషయాల్ని బజారుకీడ్చి, కుటుంబంలోని తగాదాల్ని బజారుకీడ్చి దాన్ని రచ్చకెక్కించి అదేదో పెద్ద పబ్లిక్ ప్రాబ్లం అన్నట్లు మీరు వచ్చేసి మీరు జడ్జిమెంట్లు ఇస్తారా మీ ఛానళ్ళలో? దవడ పగలగొట్టాల, మెట్టు తీసుకొని కొట్టాలి ఒక్కొక్క. నాకైతే మండుతుందండి. Who the hell are you? Who the hell are you? సమస్యను సమస్యగా చూపించండి, తప్పులేదు. సమస్యను మీరు ఎండగట్టండి, తప్పులేదు. లేని సమస్యను సృష్టించేది ఏంద్రబ్బాయి? మీరు ఎవర్రా సమస్యను సృష్టించడానికి? మీరు పోలీసులా? మీరు లాయర్లా? మీరు జడ్జులా? మీరు తీర్పులు ఇచ్చేవాళ్ళ? ఒక్కొక్కరిని గేడుపాటికేసి మెట్టు తీసుకొని ఈడ్చిచ్చి ఈడ్చిచ్చి కొట్టాలండి ఈ వెధవల్ని. మొత్తం నాశనం చేస్తున్నారు రాష్ట్రాలని, తెలుగు రాష్ట్రాల్ని గబ్బు పట్టిస్తున్నారు. రే, మీరు సొసైటీకి చేట్రా. You are good for nothing, you are harm to the society. B R S వాళ్ళు చేసుంటే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, ఆ దాడి చేసింటే హ్యాట్స్ ఆఫ్. ఒక్కొక్కడు భయపడి భయపడి సుస్సు పోసుకుంటూ తమ్నేల్స్ అన్ని మారుస్తున్నారంట. మామూలుగా కాదు, మార్పు మొదలైంది. ఒక్కొక్కడికి పంబ రేగిపోద్ది.
గుర్తుపెట్టుకోండి, పచ్చ కుక్కలకే చెప్తున్నా, ఈ పచ్చ మీడియా గొట్టాలకే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. రాజకీయాల్ని రాజకీయంగా చేయండి, దిగజార్చకండి. మన నెక్స్ట్ జనరేషన్లో కూడా రాజకీయాలు చూడాలి. రాజకీయాలు రాజకీయాల్లాగా చేద్దాం, రాజకీయాల్ని రాజకీయాల్లాగా మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం, సమస్యల పరిష్కారాలపై మనం పోరాడదాం, చిత్తశుద్ధితో మనం పనిచేద్దాం. ఆ మీడియా గాళ్ళు ట్వంటీ ఫోర్ సెవెన్ వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారండి. దేనికోసం చేస్తున్నారు తెలుసా? మీ మీద ప్రేమతో చేస్తున్నారా? డబ్బుల కోసం. నేను చెప్తున్నా అండి, ఈరోజు గుండెల మీద చేసుకొని చెప్తున్నా, నేను మాట్లాడిన ప్రతి మాట giving back to the society అనే రెస్పాన్సిబిలిటీతో నేను చేస్తాను. డబ్బుల పుట్టగోశ పదవుల ఈ కాదు, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Because ఆ సాటిస్ఫాక్షన్ నాకు ఎందుకు ఉందంటే I have my profession. నాకు డబ్బు సంపాదించి పెట్టి నా ప్రొఫెషన్ నాకుంది. ఇది నేను చేసేది giving back to the society. కానీ వాళ్ళు మీడియా ముసుగులో బ్రోకరిజం చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లాభాలు లేదండి. చంద్రబాబు నాయుడు ఫండింగ్ ఇవ్వకపోతే ఆ ఎల్లో మీడియా బతకదు. ఈ విషయం మీకు తెలుసా? అట్లా అట్లా నడిపిస్తున్నారు వీళ్ళు. Character assassination, character assassination, character assassination. ప్రస్తుతం ఉన్న రాజకీయాలకు కొత్త పేరు పెట్టచ్చు, వ్యక్తిత్వ హననం. అది ఎవరు చేస్తున్నారు? పచ్చ కుక్కలు, పచ్చ గొట్టాలు. రేయ్ ఖబర్దార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడో మీరు హైదరాబాద్లో కూర్చొని ఏదైనా మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది అనుకున్నారేమో. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు కానీ తెలంగాణ వాళ్ళని కానీ మీరు మాట్లాడితే చెండాలు ఒలుస్తారు, గుర్తుపెట్టుకోండి. చెండాలు ఒలుస్తారు, మీ చెండాలు ఒలుస్తారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎవడు రాడు మిమ్మల్ని కాపాడడానికి, ఏ గొట్టంగాడు రాడు, ఏ గజ్జిగాడు రాడు, గుర్తుపెట్టుకోండి.